ఉత్తరాఖండ్లో మంచు చరియలు బీభత్సం సృష్టించాయి. ఆ మంచు చరియల కింద ఇంకా ఎనిమిది ప్రాణాలు చిక్కుకుని ఉన్నాయి. వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అటు జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ను భారీ వర్షాలు భయపెడుతున్నాయి. హిమాలయ ప్రాంతాల్లో వరుస ఘటనలు ఇబ్బంది పెడుతున్నాయి. మంచు భారీగా కురుస్తుండటంతో రెస్క్యూ టీంలు ఘటనాస్థలికి చేరుకోలేకపోతున్నాయి. మరోవైపు ఉత్తరాఖండ్లో సహాయక చర్యలకు వాతావరణం సహకరించడం లేదు. నిన్న కార్మికుల క్యాంపుపై మంచు చరియలు విరిగిపడి యాభై ఏడు మంది ఆ మంచు కింద చిక్కుకున్నారు. ఇప్పటివరకు ముప్పై మూడు మందిని కాపాడిన రెస్క్యూ టీం తాజాగా పద్నాలుగు మందిని రక్షించాయి. మరో ఎనిమిది మంది కోసం ప్రస్తుతం గాలింపు కొనసాగుతోంది. సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ బృందాలు పాల్గొన్నాయి. సహాయక చర్యల్ని దగ్గరుండి పరిశీలించారు Uttarakhand C M Pushkar Singh Dhami. Border rescue ఆఫీసర్స్తో మాట్లాడారు. ఎయిర్ లిఫ్ట్ ఆపరేషన్కు విఘాతం కలగడంతో మంచు కింద కూరుకుపోయింది హెలీప్యాడ్. దీంతో తాత్కాలిక హెలీప్యాడ్ను సిద్ధం చేశారు బీఆర్ఓ సిబ్బంది. ఓ పక్క సహాయక చర్యలు కొనసాగుతుండగా ఉత్తరాఖండ్లో మరో ప్రమాదం జరిగింది. కర్ణప్రయాగ్ దగ్గర కొండ చర్యలు విరిగిపడ్డాయి. రిషికేష్ బద్రీనాథ్ హైవేపై కొండ చర్యలు విరిగిపట్టడంతో ఆ రహదారిలో ప్రయాణిస్తున్న వారు అప్రమత్తమయ్యారు. హైవేపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్లోని బందీపురా ప్రాంతంలో రోడ్లపై దాదాపు మూడు అడుగుల మేర మంచు పేరుకుపోయింది. దాంతో జమ్మూ శ్రీనగర్ హైవేని అధికారులు మూసివేశారు. అటు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో హిమాచల్ ప్రదేశ్ అతలాకుతలమవుతోంది. వాగులు, వంకలు పొంగి పొర్లుతుండటంతో అనేక ప్రాంతాల్లో వాహనాలు బురదలో కూరుకుపోయాయి. భారీ వర్షాలతో కులు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి.